Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. అపోస్తుడైన పౌలు ఒక ముళ్ళుతో బాధపడుతున్నాడు. అతని శరీరంలో ఒక అనారోగ్యం. ఆ అనారోగ్యత నిమిత్తము మూడు సార్లు ప్రార్థన చేశాడు. ప్రభువా, నాకు కనుక ఈ ముళ్ళు తొలగించబడితే నా జీవితంలో నేను ఇంకెక్కువగా ప్రయాసపడగలను, ఇంకా ఎక్కువగా ముందుకు కొనసాగలను, ఎక్కువగా నీ పరిచర్య నేను చేయగలను, కాబట్టి నాకు ఈ ముళ్ళు తొలగించమని అపోస్తుడైన పౌలు దేవుణ్ణి మూడుసార్లు అడిగినప్పుడు దేవుడు తనతో మాట్లాడుతున్న మాటలు ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుతుంది. కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా అనేక మార్లు ప్రార్థన చేస్తూ జవాబు పొందని స్థితిలో కృంగిపోతున్నావేమో. ఈరోజు ప్రభు అందుకే నీకు వాగ్దానం చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, నాకు ఈ పరిస్థితి లేకుండా ఉంటే బాగుండు, ఈ అనారోగ్యత లేకుండా ఉంటే బాగుండు, ఈ ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటే బాగుండు, ఈ అప్పులు లేకుండా ఉంటే బాగుండు, నేను ఇంకా ముందుకు కొనసాగేవారం, ఇంకా జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి ఎదిగేవాళ్ళం, ఇంకా దేవుని పరిచర్యలో ముందుకు దూసుకెళ్లే వాళ్ళం, మాకున్న ఈ సమస్యలు మమ్మల్ని ఆపివేస్తున్నాయి, కాబట్టి మాకున్న ఈ స్థితి నుంచి విడిపించు ప్రభువా, మేము ఇంకా నీ కొరకు వాడబడగలము, మా జీవితంలో మేము అనుకున్నవి సాధించగలము, మాకున్న ఈ కొదువులు తీర్చబడితే మా హృదయంలో సంతోషంగా ఉండగలము అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం కదా. అయితే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన శక్తి, మన సామర్థ్యము, మన శరీర బలము, ఆర్థిక బలము, వీటన్నిటితో సాధించలేని అనేక విషయాలను మనం ప్రభు యొక్క కృపా సహాయంతో మనం సాధించగలం. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చాలా రకాలైన సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కృంగిపోతున్నావేమో. దేవుడు అంటున్నాడు, నీకున్న బలహీనత ఏదైనా, నీకున్న సమస్య ఏదైనా సరే నువ్వు దేవుడి సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు, దేవా నేను బలహీనుడను, నేను బలహీనురాలను, నా జీవితంలో నాకు సహాయం చేయండి ప్రభువా అని మనం దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన అపరిమితమైన శక్తి మన మీదికి దిగివస్తుంది. మన శక్తి సామర్థ్యతల ద్వారా మనం సాధించలేని అనేక గొప్ప కార్యాలను ఆయన కృప ద్వారా మనం చేయగలం.
చూడండి, మోషే నోటి మాంద్యం కలిగిన వాడు. నిజంగా తన శక్తి సామర్థ్యతల చేత ఒక్కరిని కూడా విడిపించలేడు. కానీ దేవుని కృప ఆయన మీద నిలిచి ఉన్న కారణాన్ని బట్టి లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి కనాను దేశంలోనికి నడిపించగలిగాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ముందు నిలిచి ఉన్న నేను కూడా ఒకరోజు డాక్టర్లు ఏం చెప్పారంటే, ఈమె నడుము పనిచేయదు, ఈమె ఎక్కువసేపు నిలబడలేదు, ఎక్కువ ప్రయాణాలు చేయలేదని నా గురించి వాళ్ళు చెప్పినప్పుడు నేను దేవుడి సన్నిధిలో వేడుకున్నాను, ప్రభువా, నేను ఇంత బలహీనరాలనైతే నీ పరిచర్లో నేను ఎలా ముందుకు కొనసాగలను అని దేవుడి సన్నిధిలో నేను వేడుకున్నప్పుడు, నేను బలహీనరాలనే కానీ దేవుని యొక్క కృప నా మీద నిలిచి ఉన్నందున నేను ఈరోజు అత్యధికంగా ఆయన పరిచర్లో కొనసాగుతూ అనేక ప్రయాణాలు చేస్తూ దేవుడి సన్నిధిలో నేను నిలిచి ఉన్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సొంత శక్తి, నా సొంత బలం ద్వారా అయితే నేను ఏ ప్రయాణాన్ని చేయలేకపోయేదాన్ని, ఇంత పరిచర్యను నేను జరిగించలేకపోయేదాన్ని. కాబట్టి దేవుడి కృప మనకు కావాలండి. నీకు బలహీనతలు ఉండొచ్చు, కొదవలు ఉండొచ్చు, ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు. కానీ దేవుని కృప కావాలని కోరుకోండి. ఆయన శక్తి మీలో పరిపూర్ణం అవ్వాలని అడగండి. తప్పకుండా దేవుడు మీకు సహాయం చేసి మీ జీవితాల్లో ఇవి ఉంటేనే మేము ముందుకు వెళ్ళగలం, సాగగలం, సాధించగలం అనుకుంటున్న ప్రతి కార్యాన్ని ఆయన కృప ద్వారా అత్యధికంగా మీరు పొందగలుగుతారు. కాబట్టి మీ బలహీనతలను దేవుడి సన్నిధిలో ఒప్పుకొని నాకు సహాయం చేయమని అడగండి. దేవుడు ఈరోజు నీ కొరకే ఈ వాగ్దానం ఇస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నా తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు అనేక విషయాలు మాకు ఈ సమస్య నుంచి విడిపించండి అని అనేక మార్లు ప్రార్థన చేసినప్పటికీ తొలగించబడక నా ప్రార్థనలు దేవుడు ఆలకించట్లేదేమో అని అనుకుంటున్నారు. కానీ ఈరోజు అంటున్నారు, నా కృప నీకు చాలును, నీ బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. గనక వారు ఏ కొదువుల్లో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వాటన్నిటిలో నీ కృపను అనుగ్రహించి నీ శక్తిని పరిపూర్ణం చేసి వారి జీవితాల్లో ముందుకు కొనసాగడానికి కావలసిన కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.